వెదురు బొంగు అంటారు కదండి, వెదురు ఆకు వేసినారంటే మాయ అనేది తొందరగా అవుతుంది. మీరు కూడా అలాగే చేయండి. Hi guys, welcome to పల్లె వనం channel. Welcome welcome. ఈ వీడియోలో ఆ వీనిన తర్వాత ఏ ఏ క్రమాలు తీసుకోవాలనేది చెప్తాను, మీరు కంప్లీట్గా అయితే చూసుకోండి. ఇంక అందరికీ తెలిసినట్లు ఆ వీనిందంటే ఇంట్లో అందరికీ సందడే సందడి అనమాట. మాకు కూడా అలాగే అయింది. ఫస్ట్ ఆ వీనిన వెంటనే మీరు చేయాల్సిన పని ఏదంటే ఆలుగడ్డలు అంటారు కదండి, అవి మరి బెల్లం ఇవ్వండి. అవి ఇన్స్టాంట్గా ఎనర్జీ అయితే ఇస్తాయి. అప్పుడు దానికి కొంచెం శక్తి అనేది అయితే ఉంటుంది. అండ్ ఇంకొకటి అబ్జర్వ్ ఏం చేసుకోవాలి మీరు చూడాలంటే, మాయకోడ అనేది వేసి ఉంటుంది, దాన్ని కంప్లీట్గా చూసుకోవాలి. కొన్ని ఆవులు మాయకోడ ఇవ్వు, ఆ టైంలో మీరైతే డాక్టర్ని అయితే సంప్రదించి మళ్ళీ ఏం చేయాలో మీరే చూడాలి. అయిన తర్వాత ఇట్లా కన్నుండే చిప్పని తీసుకొని మీరు కాల్చాలన్నమాట. ఎందుకు కాల్చాలంటే కొందరు పాటిస్తారు, కొందరు పాటియరు. మే సైడ్ అయితే ఇలా పాటిస్తాం, ఎందుకంటే దిష్టి తగలకుండా ఆవుకి పొదుగు అనేది అంతా పెద్దగా ఉంటుంది కాబట్టి దృష్టి అనేది అయితే తగులుతుంది. ఈ కన్న చిప్ప తీసుకొని కాల్చి దీంట్లో ఆవుకి దృష్టి తీసి అండ్ పసుపు కుంకుమ అంతా పెట్టి పూజ చేసే మాదిరి అయితే మీరు చేసుకొని దీన్ని కట్టాలన్నమాట ఆవుకి. ఇంకో విషయం ఏమంటే అందరూ ఆవు ఈనిన వెంటనే ఎక్కువ మేత వేసేసి కడుపు నిండా కుడితి పెట్టేస్తే మాయ అనేది తొందరగా వేసేసి ఆరాముగా అయిపోతుంది అనుకుంటారు. ఆ తప్పు మాత్రం ఎప్పటికీ చేయకండి. చేసిందంటే ఫుల్ లాస్ అయితే వస్తుంది. ఎందుకంటే ఆవు అప్పుడే ఈనింటుంది కాబట్టి మీరు అలా చేసినప్పుడు ఆవుకి కడుపుకి అంత రిలాక్స్గా ఉండదు కాబట్టి సడన్గా మీరు పోయి అలా చేశారంటే ఆవు కొంచెం స్ట్రైన్ అవుతాయి. కొన్ని ఆవులు తట్టుకుంటాయి, కొన్ని ఆవులు తట్టుకోలేవు. తట్టుకోకుండా ఆవులకైతే సీరియస్ ప్రాబ్లంలే వస్తాయి. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదండి, అయిన తర్వాత ఈ నిమ్మరసము, ఆముదం, మళ్ళీ పసుపు పొడి వేసుకొని చేసుకున్న గట్టిగా చేసుకోవాలి. నేను కొంచెం నీరుగా చేసుకున్నా. చేసుకొని పొదిక్క అంతా ఫుల్ ఎక్కడ వాపు ఉంటుందో వాపు లేదు అక్కడ ఫుల్ అంతా పూసేయాలి పూసేయాలన్నమాట. పూసేసిన తర్వాత వీక్ మామూలు అయిపోతుంది. అండ్ ఇది పూయక ముందు ఏం చేయాలంటే మీరు మా వేసిన తర్వాత ఉడుకు నీళ్ళతో స్నానం అనేది అయితే చేపించాలి. ఎందుకంటే అప్పుడు నొప్పులు తింటుంది ఆవు. మనం ఆ టైంలో ఉడుకు నీళ్ళలో స్నానం చేపిస్తే ఆవుకు నొప్పులన్నీ ఇడిగేసి ఆవు కొంచెం హెల్తీగా ఆరోగ్యంగా ఉంటుంది. కాబట్టి మీరు చేసుకోండి. అండ్ ఇదంతా అయితే ఒక ఇలా పూయడం అయితే ఒక రెండు మూడు రోజులు అయితే పక్కా మీరు చేయాలి. లేదంటే అంత తొందరగా క్యూర్ కాదు. ఎందుకంటే ఇన్ఫెక్షన్ కూడా కాదు. ఎందుకంటే పసుపు వేస్తూ ఉంటాం కాబట్టి మనము ఆ కెచ్చిల బాబు అయ్యేది ఇలాంటివి ఏంది జరగకుండా ఉంటుంది. అండ్ మీరు ఒక రెండు రోజులు ఉడుకు నీళ్ళతో స్నానం చేపిస్తేనే ఆవు అనేది బాగా స్ట్రాంగ్గా ఉంటుంది. అండ్ ఫుడ్ విషయంలో అయితే మీరు కొంచెం ఫీడ్ అనేది కొంచెం తక్కువ ఇచ్చుకోవాలి. ఎందుకంటే స్టార్టింగ్ ఈయన ఉంటుంది కదా, ఆ టైంలో ఏమవుతుందంటే పాలు అనేటివి ఎక్కువ ఉత్పత్తి అవుతుంటాయి. ఆవు ఎక్కువ ఉత్పత్తి అయ్యే టైంలో మనం ఇంకా ఎక్కువ ఫుడ్ ఇస్తే ఇంకా ఎక్కువ ఉత్పత్తి అవుతాయి. అలా అయినప్పుడు ఏమవుతుందంటే ఈ పొదుగు వాపు తగ్గడం అనేది కొంచెం అనేది లేట్ అయిపో కొంచెం ఏమి లేట్ అవుతుంది. ఆ లేట్ కాకూడదు అనేసి కొంచెం ఫుడ్ తక్కువ తీసుకోవాలి. ఒట్టిగడ్డ ఉంటే రూఢీ చేసుకోండి అండ్ పచ్చిగడ్డ కూడా వేసుకోండి. అండ్ ఫైనల్గా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Bye bye.